harekrishna. భగవద్గీతలో పన్నెండవ అధ్యాయం భక్తి యోగం అని పిలువబడుతుంది. ఇందులో భగవంతుడు అర్జునుడికి భక్తి, ధ్యానం, కర్మ యోగాల గురించి వివరిస్తూ భక్తి పద్ధతులను ఎలా అనుసరించాలో చెబుతారు. ముఖ్యంగా పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం నుంచి పన్నెండవ అధ్యాయం పదకొండవ శ్లోకం వరకు ఉన్న ఈ శ్లోకాలలో భగవంతుడు మనస్సు తనపై స్థిరంగా పెట్టడం, భక్తి యోగం ద్వారా భగవంతుని కోసం పనిచేయడం, చివరికి కర్మఫలాలను త్యాగం చేయడం వంటి మార్గాలను సూచిస్తున్నారు. ఈ శ్లోకాలలో భగవంతుడు వివిధ స్థాయిలలో ఉన్న భక్తులను ఉద్దేశిస్తూ చెబుతున్నారు. ఎవరి సామర్థ్యానికి అనుగుణంగా భగవంతుణ్ణి చేరుకునే మార్గాలను వివరిస్తున్నారు. ఏ వ్యక్తి భగవంతుని పైన పూర్తి స్థాయి ధ్యానం చేయలేకపోయినా చిన్న చిన్న మార్గాలను అనుసరించి తన సన్నిధిలోకి చేరుకోవచ్చునని భగవానుడు ఈ శ్లోకాల ద్వారా వివరిస్తున్నారు. ఈ శ్లోకాలు ఏంటో చూద్దాము. పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. మయ్యేవ మన ఆధస్త్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. భావం: భగవానుడు అర్జునుడితో చెబుతున్నారు, ఓ అర్జున, నీ మనస్సు నా మీద స్థిరంగా పెట్టు, నీ బుద్ధి నా కోసమే ఉపయోగించు. అలా చేస్తే నువ్వు ఎప్పుడూ నాలోనే నివసిస్తావు, నా కోసమే జీవిస్తావు అని చెబుతున్నారు. ఇక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మాం ఇచ్ఛాప్తుం ధనుంజయ. అయితే నీ మనస్సు నాపై పూర్తిగా స్థిరంగా పెట్టలేకపోతే భక్తి యోగా నియమాలను అనుసరించు, అలా నన్ను పొందాలని కోరిక పెరుగుతుంది అని చెబుతున్నారు. ఇక పన్నెండవ అధ్యాయం పదవ శ్లోకం. అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్యసి. భావం చూద్దాం. కానీ ఒకవేళ నువ్వు భక్తి యోగా నియమాలను కూడా అనుసరించలేకపోతే నా కోసం పని చేయడానికి ప్రయత్నించు. నా కోసం చేసే పని వల్ల నువ్వు పూర్ణస్థితిని పొందుతావు అని కృష్ణ భగవానుడు చెబుతున్నారు. ఆ తరువాత పన్నెండవ అధ్యాయం పదకొండవ శ్లోకం. అథైతదప్యాసక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్.
అంతేకాక ఒకవేళ నా కోసం పనిచేయడం కూడా చేయలేకపోతే నీ కర్మఫలాలను త్యాగం చేసి ఆత్మస్థితి పొందడానికి ప్రయత్నించు అని కృష్ణ భగవానుడు చెబుతున్నారు. ఇవన్నీ భగవంతుడు అర్జునుడికి ఇచ్చిన మార్గాలు. ఎవరైతే భగవంతుణ్ణి చేరుకోవాలని అనుకుంటారో వారు ఏదో ఒక విధంగా ఈ మార్గాలను పాటించవచ్చు. harekrishna.